ఆరాధన ప్రారంభించుకుందామా. ఆరాధన కోసం చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన నాయన, కృపా కనికరం కలిగిన తండ్రి, సర్వాధికారి, మీకు వేలాది వందనాలు ప్రభా. అయా గడిచిన కాలం అంతా నీ కృపలో మమ్మల్ని ఎంతగానో భద్రపరుచుకున్నాయా. ఈ బుధవార ఆరాధన చిన్న మందగా కూడి ఉన్న మా పక్షాన్ని మీరు ఉండండి అయ్యా. పాటలో మీరే ఉన్నారు అయా. వాక్యాన్ని నాన్న కొన్ని మాటలు చెప్తుండగా నా నోటికి బోరగా మీరే ఉండి మాట్లాడించండి అయ్యా. మీరు మాట్లాడించింది ఏది జరగదయ్యా. మీరే నాన్న నడిపించండి, ఆయుధపరచండి ప్రభా. నేను ఆత్మతో నింపమని, బలపరచమని నాన్న మేమందరూ వాక్య వెలుగులో నడుచుకుని ప్రభా, ఆత్మానుసారం నడుచుకునే అనుకూలం మమ్మల్ని ఉంచండి ప్రభా. అయా నీ కార్యాలు అన్ని విషయాలు ప్రభా, అయా గణపరిచేవారు అన్ని విషయాలు నాయన, అయా నీ బిడ్డలుగా ఎదుగులాగా సహాయం చేయండి. సకల ఆశీర్వాద కారణభూతుడు అయి ఉన్నావు ప్రభా. అయా నీ నామాన్ని బలపరిచే అనుకూలం మమ్మల్ని ఉంచమని, అయా నాన్న చిన్న మందగా కూడి ఉన్న మా పక్షాన్ని మీరు మాతో మీరు మాట్లాడమని, అయా వినగలని చెవులు గ్రహించగల మనసును బిడ్డలకు దయచేసి ఆరాధన అంతట్లో నాయన మీరు అధ్యక్షత వహించి మీరే మహిమ పొందుకోమని సహాయం చేయమని నజరేయుడైన యేసయ్య నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. కూడి వచ్చిన బిడ్డలు, అదేవిధంగా వీక్షిస్తున్న బిడ్డలు కూడా దేవుని పేరిట అందరికి వందనాలమ్మా. వాక్యం చూసుకుందాం. యిర్మీయా గ్రంథము 48వ అధ్యాయం 10వ వచనం చదవండి.
యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడగునుగాక. రక్తము ఓడ్చకుండా ఖడ్గము దూయువాడు శాపగ్రస్తుడగునుగాక.
చాలమ్మా. ఇక్కడ యెహోవా కార్యములు అశ్రద్ధగా చేయవాడు శాపగ్రస్తుడవును కాక. ఇక్కడ వాక్యాంశం ఏంటంటే అశ్రద్ధగా ఎవరైనా సరే దేవుడి పని అశ్రద్ధగా చేస్తే వాళ్ళు ఎలా ఉంటారంటమ్మా? శాపగ్రస్తులుగా ఉంటారు. మరి వాక్యం చదవద్దు కానీ ద్వితీయోపదేశ కాండంలో 28వ అధ్యాయం మొత్తం ఉంటది. ఎవరైతే దేవుని మాటలు శ్రద్ధగా వింటారో, ఆయన ఆజ్ఞను పాటిస్తారో, 28వ అధ్యాయం మొత్తం చదువుకుంటే అక్కడ దేవుని మాట వింటే ఎలాగ దీవులు వస్తాయి, ఎలాగ దేవుడు తలగా నిలబెడతాడు, ఏ రీతిగాని ఆ అధ్యాయంలో మొత్తం మనం చూస్తాం. దేవుని ఆశీర్వాదాలు ఎలా వస్తాయి ఎప్పుడూ దేవుని మాట శ్రద్ధగా మనం విన్నప్పుడు. అయితే కొంతమంది ఎలా ఉంటారంట, యెహోవా కార్యములు అశ్రద్ధగా చేయవాడు శాపగ్రస్తుగా ఉంటారు. మరి ఈ లోకములో వారి పనులు అయితే, మన సొంత పనులు అయితే అంత జాగ్రత్తగా చేసుకుంటాం కదమ్మా. ప్రతి పని జాగ్రత్తగా, మరి ఏదైనా సరే చాలా మరి ఈ లోక పనులు, మన సొంత కార్యాలు ఎంతో జాగ్రత్తగా చేస్తాం. ఒక పని అవకపోతే ఆ పని కోసం చాలా మనం జాగ్రత్తగా దేవుని ఆ పని వెతికే వారుగా ఉంటాం. కానీ దేవుని వెతికే వారుగా చాలా మంది ఉండరు. అంటే దేవుని కార్యాలు చూద్దాంలే అశ్రద్ధగా చాలా చేస్తారు. అంటే ఎలా ఉంటారంటే, ఆదివారం ఒకసారి వస్తే సరిపోద్ది, నేను ఏ ఆరాధనకు రాపోయినా పర్లా, ఆదివారం వచ్చి కనపడితే చాలు, అయ్యగారు కనపడితే చాలు అనుకుంటారు. కానీ ఏ ఆరాధనకి, ఉపవాస ప్రార్థనలకు పాలు పంచుకోరు, ఆన్లైన్ ప్రేయర్లో ఉండరు, సంఘ ప్రకటనకి ఏది వారు పాలు పంచుకోరు. అంటే దేవుని కార్యాలు ఏది వారు శ్రద్ధగా చేయడానికి మనసు పెట్టరు. ఈ లోక పనులు అయితే చాలా శ్రద్ధగా చేస్తారు. మరి దేవుని కార్యాలు అశ్రద్ధగా చేసేవారు, ఆలస్యంగా చేసేవారంటమ్మా శాపగ్రస్తులుగా ఉంటారు. కాబట్టి మనం మన ప్రవర్తన అంతని సరి చేసుకుంటేనట. మరి సామెతల గ్రంథంలో ఉంటుంది, 3వ అధ్యాయంలో చదవద్దు కానీ 3వ అధ్యాయంలో ఉంటుంది, వారి ప్రవర్తన అంతటి యెహోవాకి ఆయన తండ్రికి మనం ఒప్పుకుంటేనట మన ప్రవర్తన, మన మార్గాలు అప్పుడు సరళమవుతాయి. మనం ప్రవర్తన అంతటి దేవుని మీద ఒప్పుకోకుండా మన ఇష్టానుసారంగా దేవుడి కార్యాలు అశ్రద్ధగా చేస్తూ, దేవుడి పని అంటే వెళ్దాంలే చూద్దాంలే, ఎప్పుడో చివరిలో వస్తారు. దేవుడి పని అంటే వెళ్ళిపోయే టైంలో, ఆశీర్వాద టైంలో చాలామంది దేవుడి పని అంటే అశ్రద్ధ చేసేవారు ఉంటారమ్మా. మరి దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు కాబట్టి యెహోవా కార్యాలు అశ్రద్ధగా చేయవాడు శాపగ్రస్తుడవును గాక. మరి దేవుని పని ఎవరైతే అశ్రద్ధగా వెళ్దాంలే చూద్దాంలే అని, మరి వారి సొంత పనులు అయితే ఎంతో శ్రద్ధగా చేస్తారు కదా. వారికి ఏదన్నా జరగకపోతే, ఏదన్నా లోకంలో ఏదన్నా పని అవ్వకపోతే ఆ పని కోసం ఎంత శ్రద్ధగా వెతుకుతారో, ప్రయాణం చేస్తారో. అదే దేవుడి పని కోసం అయితే చూద్దాంలే వెళ్దాంలే అని అంటుంటారు. అలా కాదమ్మా. మరి దేవుని పని ఎవరైతే శ్రద్ధగా చేస్తారో వారే దీవించబడతారు. వాక్యాంశంలో ఉంది కాబట్టి మనం అలా ఉందమ్మా. కీర్తనల గ్రంథము 119వ కీర్తన 21వ వచనం చదవండమ్మా.
గర్విష్ఠులను నీవు గద్దించుచున్నావు, నీ ఆజ్ఞలను విడిచి తిరుగువారు శాపగ్రస్తులు.
ఎవరమ్మా? ఆయన ఆజ్ఞలు విడుచువారు శాపగ్రస్తులుగా ఉంటారంట. గర్విష్ఠులు నువ్వు గద్దించుచున్నావు, నీ ఆజ్ఞను విడిచి తిరుగువారు శాపగ్రస్తులు. చాలా మంది దేవుని మాట వినకుండా తిరిగేవారు చాలా మంది ఉంటారు. అయ్యగారు చెప్తారు కదా, అమ్మా అలా చేయకూడదు, మనం క్రైస్తవులు, మనం ప్రత్యేకింపబడిన వారు, మనం ఇలా ఉండాలి అలా ఉండాలని. మరి వాక్యరీతిగా చెప్పినప్పుడు చాలా మంది గర్విష్ఠులుగా నాకు అన్నీ తెలుసులని మరి ఆ గద్దింపు లోబడకుండా ఆయన ఆజ్ఞలు విడిచి తిరుగువారు చాలా మంది ఉంటారు. మళ్ళీ అలా ఏమని అడుగుతారంటే, నాకు కార్యాలు జరగలేదు, నాకు అది జరగలేదు, నేను మరి దేవుని సన్నిధానికి వస్తున్నా, ఆయన నమ్ముకున్నా, రక్షణ పొందా, మరి ఆయన బిడ్డగా జీవిస్తే నాకేమి జరగట్లేదు అంటారు. కానీ దేవుని మన ప్రవర్తన అంతా దేవుని ఎదుట ఒప్పుకోరు. ఆయన మన మార్గాలన్నీ సరళం చేస్తాడు. వాక్యం తెలిసినా సరే ఆయన ఆజ్ఞలు విడిచి తిరుగువారు శాపగ్రస్తులు. కాబట్టి ఎవరైతే అశ్రద్ధగా ఉంటారో, దేవుని మాట వినకుండా తిరిగేవారు ఉంటారు, వారందరూ ఎలా ఉంటారమ్మా? మరి శాపగ్రస్తులుగా ఉంటారు. కాబట్టి మనం అలా ఉండకుండా మరి దేవుని మాట వినేవారుగా, మరి ఎవరైతే అయ్యా మరి నేను ఈ పని చేయాలనుకుంటున్నా, మరి నీ బిడ్డగా నేను జీవించాలనుకుంటున్నా, దీని మీద ఈ పని మీద వెళ్తున్నా, మరి నీ బిడ్డగా నేను లోకంలో జీవిస్తున్నా, మరి నా ప్రవర్తన అంతటి నీకు ఒప్పుకుంటున్నాను, మరి నా మార్గాలు నువ్వు సరళ చేయాలని దేవుని దగ్గర అడిగితే ఆయన చేస్తాడు. అంతే తప్ప దేవుని ఆజ్ఞలు పాటించుకుని ఇష్టానుసారం తిరిగితే నువ్వు శాపగ్రస్తురాలుగా అవుతావు. కాబట్టి అలా ఉండకుండా అమ్మా దేవుని సన్నిధిలో మన ప్రవర్తన అంతా దేవుని ఒప్పుకునే వారంగా ఉందమ్మా. సామెతల గ్రంథం 19వ అధ్యాయం తీయండి.
19వ అధ్యాయము 16వ వచనం చదవండి.
ఆజ్ఞను గైకొనువాడు తన్ను కాపాడుకొనువాడు, తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా నుండువాడు చచ్చును.
చాలమ్మా. ఇప్పుడు చెప్తున్నాను కదా, ఎవరైతే సేవకుడు మాట కానీ దేవుని ఆజ్ఞ ఎవరైతే మరి గైకుంటారో వారి ప్రాణాన్ని వారు కాపాడుకుంటారు. కాబట్టి మరి తన ప్రవర్తన విషయంలో అజాగ్రత్తగా ఉండేవాడు మరి పాడైపోతాడు. కాబట్టి మరి అజాగ్రత్తగా ఉండబాకండి. దేవుని పని అంటే జాగ్రత్త కలిగి మనం ఎవరైతే శ్రద్ధ కలిగి ఉంటారో వారినే దేవుడు మరి దీవిస్తాను అంటున్నాడు. కాబట్టి ముఖ్యంగా మన ప్రవర్తన అంతా ఎవరి అధికారానికి ఒప్పుకోవాలమ్మా? దేవుని అధికారానికి ఒప్పుకుంటేనే నీ మార్గాలు ఏదైనా సరే సరళం చేస్తారు. ముందు దేవుని పని చేసిన తర్వాత మనం ఏ పనైనా చేసుకోవాలి, అంతే తప్ప ముందు మన పనులను చేసుకుంటాం. ఫిలిప్పీ పత్రికలో ఉండదు కదా, వారు దేవుని కార్యాల కంటే వారి సొంత కార్యాలనే ఎక్కువ శ్రద్ధ చూపిస్తారంట. మరి దేవుని కార్యాల పట్ల కానీ దేవుడి పని విషయంలో కానీ మరి శ్రద్ధ కలిగి చాలా మంది ఉండరు. కాబట్టి అలా ఉండకుండా అమ్మా మరి మన ప్రవర్తన అంతటా దేవుని సన్నిధిలో మనం ఒప్పుకుంటే వారు వారి ప్రాణాన్ని కాపాడుకుంటారు. కాబట్టి ఆజ్ఞలు విడిచితే మనం అజాగ్రత్తగా ఉంటేనమ్మ శాపగ్రస్తులుగా ఉంటాం, నశించిపోయే వారుగా ఉంటాం. కాబట్టి అలా ఉండకుండా దేవుని విషయంలో మనం జాగ్రత్త కలిగి ఎవరైతే శ్రద్ధ కలిగి ఉంటారో, మరి సునేమేనరాలు గన్రాలు ఆ బిడ్డ మరి శ్రద్ధాభక్తులు చూపించిందంట మరి సేవకుడు పట్ల. మరి సేవకుడు కోసం గది కట్టించి మరి ఆ గదిలో ఆయన పెట్టడానికి ఎంతో ఆసక్తి కలిగి శ్రద్ధాభక్తులు చూపించింది. మరి అటువంటి శ్రద్ధ మనకుందా? చాలా మంది శ్రద్ధ ఉండదు. సేవకుడు అన్నా మరి మందిరం అన్నా మరి దేవుడి పైన అశ్రద్ధగా ఉంటారు. మరి చాలా మంది కొంతమంది వేల మంది చూపిస్తే కొంతమంది శ్రద్ధగా దేవుడి పని అన్నా సేవకుడు అన్నా మరి దేవుని సన్నిధిని ఎంతో వణుకుతూ ఉంటారు. కొంతమంది అయితే అన్నీ మాకు తెలుసు కదా మరి అశ్రద్ధగా ఉంటారు. అలా ఉండకూడదమ్మా. సునేమేనరాలు ఏ రీతిగా మరి భక్తి శ్రద్ధలతో అంటే శ్రద్ధాభక్తులతో ఎలా శ్రద్ధగా మరి సేవకుడి విషయంలో శ్రద్ధ కలిగి ఉందో ఆ బిడ్డ లోటుని దేవుడు తీర్చాడు. కాబట్టి మరి ముఖ్యంగా మన ప్రవర్తన విషయంలో మనం జాగ్రత్తగా ఉంటే మనం కాపాడబడతాం. మరి దేవుని ఆజ్ఞలను గైకుంటే కాపాడబడతాం. అదే గైకోకుండా తిరిగామనుకో నువ్వు శాపగ్రస్తులుగా ఉంటావు. ఎందుకు శాపగ్రస్తుడు అంటే నమ్మా నీకు కార్యాలు జరగకపోవడమే శాపగ్రస్తుడు. నీకు ఏదైనా మరి అనుకున్నది నువ్వు జరగకపోవడమే, దేవుని మాట వినకుండా తిరిగి దేవుని పని ఆలస్యం చేసేవాళ్ళు తప్పక దేవుని ఉగ్రత పాలవుతారు. కాబట్టి అలా మనం ఉండకుండా ముఖ్యంగా మన ప్రవర్తన సామెతల ప్రకారం దేవుని మన ప్రవర్తన దేవుని సన్నిధిలో ఒప్పుకుంటే ఆయన మన మార్గాలు సరళం చేస్తాడు, మనం కాపాడబడతాం. కాబట్టి అలాగా దేవుని ఆజ్ఞలు లోబడి ప్రతీదికి అయ్యా మరి టైం అంటే టైం, మరి అయ్యగారు ప్రతి విషయంలో దేవుని పని అంటే టైం ప్రకారం జరిగిస్తారు. ఆ టైంలో మరి ఈ వాక్యాన్ని వెళ్ళిపోదాం, ఈ వారం నేను వెళ్ళలేకపోతానేమో, మరి ఈ వారం నాకు ఏ వాక్యం ఇస్తాడని ఎవరైతే శ్రద్ధగా వస్తారో వారితోనే దేవుడు మాట్లాడతాడు. కాబట్టి అటువంటి శ్రద్ధ నిలుపుదామమ్మా. నిర్గమకాండం 19వ అధ్యాయం తీయండి తల్లి.
5వ వచనం చదవండి.
కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన యెడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు.
చాలమ్మా. మరి ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలకి ఏం చెప్తున్నాడంటే, కాక మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధన అనుసరించి నడిచిన యెడల మీరు సమస్త జనములో నా స్వకీయ సంపాదకులగుదురు అని. అంటే ఇక్కడ కొలసీ పత్రికలో కూడా ఉంటది, 2వ అధ్యాయం 3వ వచనంలో, మరి జ్ఞానము బుద్ధి సర్వ సంపదలు ఆయన యందే గుప్తమై ఉన్నాయి. మరి ఎవరైతే మరి దేవుని సహాయం కోరుకుంటారో, దేవుని మాట ఎవరైతే శ్రద్ధగా వింటారో మరి ఆయనకంట స్వకీయ సంపాదలుగా అవుతా. అంటే మనం కూడా ఈ లోకంలో అది కావాలి ఇది కావాలని దేవుని సన్నిధిలో అడుగుతాం కదా, నాకు జ్ఞానం కావాలయ్యా, నాకు సంపద కావాలయ్యా, నాకు ఘనత కావాలని అంటాం. కానీ దేవుని మాట మటుకు చాలా మంది శ్రద్ధగా వినరు. అలా కాదమ్మా, ఎవరైతే దేవుని మాట వింటారో, శ్రద్ధగా వింటారో, మరి ఇక్కడ అంటున్నాడు, కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధన అనుసరించి నడిచిన యెడల మీరు సమస్త దేశం జనములో నాకు స్వకీయ సంపాదలుగా ఉంటారు. అంటే మరి దేవునికి ఒక మాట ఉంటుంది, దేవుడిగా జనులు ధన్యులని కీర్తన గ్రంథంలో ఉంటుంది. మరి దేవుడు మన ఆయన బిడ్డలుగా ఉంటే మనకి ఎంతో ధన్యత అనుకుంటారు. చాలా మంది క్రైస్తవులు ఎలా అనుకుంటారంటే, నేను దేవుడు నమ్ముకున్నందుకు నాకేంటి శ్రమలు, ఆయన నమ్ముకున్నందుకు నేను వెలివేయబడుతున్నా అని చాలా మంది బాధపడుతుంటారు. మరి దేవుడు మనల్ని ఏర్పరచుకుని ఆయన బిడ్డలుగా ఆయన కుమార్తెలుగా చేసుకున్నాడు. మరి పోయిన బుధవారం చెప్పాను ఒక మాట, స్నేహ బంధం చేత అంట మనల్ని అందరూ ఆయన మనల్ని అందరిని ఆకర్షించుకున్నాడంట. మరి ఆయన మనల్ని దాసులుగా ఉన్నప్పుడు మరి స్నేహితులుగా చేసుకుని ఆయన స్నేహబంధం చేత మనల్ని ఆకర్షించుకుని మన కోసం మరి ప్రాణం పెట్టాడు. మరి ఆయన కోసం మనం ఏమి ఇస్తున్నాం? ఆయన స్తుతించేవారుగా ఉండట్లా, ఆయన కనపరిచేవారుగా ఉండట్లా, ఆయన పనులన్నీ అజాగ్రత్తగా చేసేవారుగా ఉంటున్నాం. కాబట్టి మరి ఏ జాబితాలో నువ్వు ఉంటున్నావు? మరి అజాగ్రత్తగా ఉంటున్నావా? దేవుని మాట శ్రద్ధగా వింటున్నావా? మరి శ్రద్ధగా వింటేనే మరి సర్వ సంపదలు ఆయన దగ్గర గుప్తమై ఉన్నాయి. కాబట్టి మరి ఆయన స్వకీయ అంటే ఏంటమ్మా అంటే దగ్గరగా, అంటే నాకు నా బిడ్డలు, నా వాళ్ళు స్వకీయ సంపాదలుగా అంటే మరి ప్రతి విషయంలో దేవుడు మనల్ని ఆ రీతిగా నిలబెడతాడు. కాబట్టి అన్ని విషయాలు దేవుడు మన తలగా నిలబెడతాడు. ఎప్పుడు ఆయన మాట శ్రద్ధగా విన్నప్పుడు, ఆయన మాటలను మనం అనుసరించి నడుచుకున్నప్పుడు తప్పగా ఆయన స్వకీయులుగా ఆయన కుమారులుగా మనం ఉంటాం. కాబట్టి అలాగ దేవుని మాట శ్రద్ధగా వినేవారంగా ఉందమ్మా. ఇంకో వాక్యం చూసుకుందాం. రెండో దినవృత్తాంతాల గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనం తల్లి.
నా కుమారులారా, తనకు పరిచారకులై ఉండి ధూపము వేయుచుండుటకును తన సన్నిధిని నిలుచుటకును తనకు పరిచర్య చేయుటకును యెహోవా మిమ్మును ఏర్పరచుకొనెను గనుక మీరు అశ్రద్ధ చేయకుడి.
చాలమ్మా. నా కుమారుడా, తనకు పరిచారకులై ఉండుడి, ధూపం వేయుచుంటకు, తన సన్నిధి నిలుచుటకు, తన పరిచర్య చేయుటకు యెహోవా మిమ్మును ఏర్పరచుకును కనుక మీరు అశ్రద్ధగా చేయకండి. ఏ పనైనా సరే అశ్రద్ధ చేయకూడదు. ఒక మాట ఉండదు, తిమోతి పత్రికలో 2వ అధ్యాయంలో ఎక్కడో ఉంటది కానీ ఆ మాట, కొంతమంది స్త్రీలు అంట పైకి ఎలా ఉంటారమ్మా, భక్తిగా కనపడతారంట, కానీ దేవుని ఆశ్రయించరంట.
భక్తి గలవారు.
మనం అలా ఉండకూడదు. మరి ఇక్కడ ఎలా ఉంటారంటే, ఇక్కడ మరి దేవుడు కొంతమంది ఒక్కో పనికి ఏర్పరచుకున్నాడు. మరి కొత్త నిబంధన ప్రకారం అయితే ధూపం వేయడం అంటే ఏంటంటే నమ్మ ప్రార్థన చేయడం. మరి పాతకాలంలో అయితే పాత నిబంధన ప్రకారం అయితే మరి పరిచారకులు దేవుని పనిచేసే వారిని ధూపం వేశారు. కొంతమంది మరి యాజకులుగా వారిని నియమించాడు మోషే. మరి దేవుడు చెప్పిన ప్రకారం, ఆజ్ఞ ప్రకారం వారిని నియమించినప్పుడు, నా కుమారులారా, నా పరిచారకులే ధూపం వేయుచుండుటకును తన సన్నిధి నిలుచుటకును తన పరిచర్య చేయుటకును యెహోవా మిమ్మును ఏర్పరచుకున్నాడు కనుక మీరు అశ్రద్ధ చేయకూడదు. ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే ధూపం వేసేవారు. చాలా మంది ధూపం ఏంటంటే కొంతమంది కొన్ని కొన్ని సంఘాలు ఎలా ఉంటారంటే కొన్ని ధూపాలు వేసేవారుగా ఉంటారు. మరి కొన్ని సాహసాల్లో మరి ఎక్కువగా దానికే ప్రాధాన్యత ఇస్తారు. కానీ మనం మరి నూతన నిబంధన గ్రంథం ప్రకారం మనమైతే మరి యేసయ్య ఆయన రక్తం చేత, అమూల్యమైన రక్తం చేత మనందరికీ అటువంటి అవకాశాన్ని ఇచ్చాడు. ఏంటిదమ్మా అవకాశం? ప్రార్థన చేసే అవకాశం. ఆయన దగ్గరగా వచ్చి ఆయన మరి ఆయన స్వకీయ సంపాదనలుగా మనల్ని చేసుకున్నాడు కాబట్టి ఆ ధూపం వేసే భాగ్యాన్ని ప్రతి బిడ్డకి ఇచ్చాడు దేవుడు. మరి తీసివేయబడిన వారు ఏ అర్హత ఏ గుర్తులేని మనందరికమ్మా మరి ధూపం వేయడానికి గొప్ప భాగ్యాన్ని మనందరికీ ఆయన దూరస్తులుగా ఉన్న మనందరినీ దగ్గరగా చేసుకుని ఆయన స్వకీయ సంపాదనలుగా ఆయన కుమారులుగా కుమార్తెలుగా చేసుకుని ధూపం వేయడానికి మనల్ని మరి నియమించుకున్నాడు. కాబట్టి ఆ విషయంలో అశ్రద్ధ చేయబాకండి. మరి ధూపం అంటే ఏంటంటే దేవుని ప్రార్థన, ఉదయకాల ప్రార్థన కానీ, నీ కుటుంబ ప్రార్థన కానీ, వ్యక్తిగత ప్రార్థన కానీ, ఆ ప్రార్థన తప్పక దేవుని సన్నిధిలో అలా చేరుద్దమ్మా, ధూపం వల్లే చేరుతుంది. కాబట్టి ఆ విషయంలో అశ్రద్ధ చేయొద్దని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నువ్వు ఏ విషయంలో అశ్రద్ధగా ఉన్నా మరి నువ్వు నష్టపోగానమ్మా. దేవుని పని విషయంలో, దేవుని పని చేయడం విషయంలో అశ్రద్ధగా ఉంటే నువ్వు పాడైపోతావు. కాబట్టి నీ ప్రవర్తన దేవుని సన్నిధిలో ఒప్పుకోకపోతే, మరి ఆయన ఆజ్ఞలు నడుచుకుని నువ్వు నడుచుకోకపోతే అజాగ్రత్తగా ఉంటావు. కాబట్టి మరి అజాగ్రత్తగా ఉన్నవారు శాపగ్రస్తులుగా ఉంటారు. కాబట్టి అలా ఉండకుండా మరి నూతన నిబంధన ప్రకారం ధూపం వేసే భాగ్యాన్ని దేవుడు దగ్గరగా మనకు తీసుకొచ్చాడు. కాబట్టి ఆ రోజులో అయితే యాజకుడే వెళ్ళి ప్రార్థన చేయాలి, యాజకుడే ధూపం వేయాలి. కొంతమంది కొన్నిటికి ఏర్పరచుకున్నాడు. కాబట్టి మరి ఆయన ఆ రక్తము చేత మళ్ళీ అందరిని సంధి చేసమ్మా మరి ధూపం వేసే భాగ్యాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. కాబట్టి అటువంటి భాగ్యాన్ని మనం పొందుకునే వారంగా ఉందాం తల్లి. మరి తీతు పత్రిక తీని తల్లి.
3వ అధ్యాయం 14 వచనం చదవండి.
మన వారును నిష్ఫలులు కాకుండు నిమిత్తము అవసరమును బట్టి సమయోచితముగా సత్క్రియలను శ్రద్ధగా చేయుటకు నేర్చుకొనవలెను.
చాలమ్మా. ఇక్కడ మన వారము నిష్ఫలు కాకున్నట్లు నిమిత్తము అవసరమును బట్టి సమయోచితమైన సత్క్రియ శ్రద్ధగా చేయుటకు నేర్చుకోవాలి. మరి సత్క్రియ చేయాలంట మనం. మరి ఒక అపోస్తుల కార్యంలో ఒక మాట ఉంటది. మరి ద్వారకా అనే వ్యక్తి మరి విధవరాలు, ఆ బిడ్డ మరి సంఘానికి ఏం చేసిందమ్మా? మంచి సత్క్రియ చేసిందంట. మరి ఆ బిడ్డ మరి ఆ సత్క్రియ చేయబట్టి ఆమె మరి చనిపోయినప్పుడు వారందరూ వచ్చి సంఘస్థులందరూ వచ్చి ఏడ్చారంట. ఎప్పుడు ఎందుకు ఏడ్చారు? ఆ బిడ్డ సత్క్రియ చేయబట్టి మరి గుర్తించారు కాబట్టి, ఆ బిడ్డ మంచి పని చేసింది కాబట్టి ఆ విషయంలో శ్రద్ధ చూపిందంట. చాలా మంది కొంతమంది ఉంటారు సంఘంలో, అమ్మ ఈ పని చేయాలి, మరి సంఘంలో ఇది మనం నిలబడాలన్నప్పుడు కొంతమంది దారి మరి చేయని వారుగా ఉంటారు, దూరంగా ఉండేవారుగా ఉంటారు. వాటి విషయంలో దేవుడి పని విషయంలో అశ్రద్ధ చేసేవారుగా ఉంటారు. కొంతమంది మరి దేవుని మరి సంఘంలో కొంతమంది కొన్ని వస్తువులు చూస్తే అమ్మ మరి ఈ ఆత్మీయ బిడ్డ ఇది కొనిచ్చింది, మరి ఆ ఆత్మీయ బిడ్డ అది కొనిచ్చింది కొన్ని మనం చెప్పుకోగలుగుతాం. అది కూడా దేవుడి విషయంలో సత్క్రియతో సమానమే. నువ్వు ఏదైనా సరే దేవుని సన్నిధిలో ఏ చేసినా సత్క్రియతో సమానం. కాబట్టి మన వారి విషయంలో అంటే సంఘ విషయంలో కానీ వారి అవసరాల విషయంలో మనం మరి సత్క్రియ చేసే విషయంలో శ్రద్ధగా నువ్వు ఉంటేనంట తప్పక దీవించబడతావు. మరి ఈ విషయంలో ఒక మాట చెప్పాలి. దానియేలు గురించి మనం ఒక మాట వినాలి. మరి ఆయన దేవుని విషయంలో దేవుని ఆజ్ఞలు దేవుని కార్యాలు చేయడం విషయంలో అశ్రద్ధగా ఉండాలి. మరి రాజు ఆజ్ఞ వినబడింది, మరి రాజుకే మొక్కాలి, మరి ఆ బొమ్మకే మొక్కాలి, ఎవరికి దేవుణ్ణి ఎవరిని మొక్కకూడదంటే మరి దావీదు ఏం చేశాడు, దానియేలు ఏం చేశాడు? యథాప్రకారం వెళ్ళి ఆయన ధూపం వేయడానికి దేవుని సన్నిధానానికి వెళ్ళి మరి యథాప్రకారం దేవుని స్తుతించాడు. మనం అనుకుంటాం, నా ప్రార్థన ఎందుకు ఆలకించట్లా, నేను ఉపవాసాలు ఉంటున్నా, నా ప్రార్థన ఆలకించట్లా, నేను ఎల్లవేళ నేను ధూపం వేస్తున్నా, ప్రార్థన చేస్తాను. మరి నాకు ఆత్మ ప్రేరేపణ కానీ మరి నాకు మాట, అయ్యా మేము కానీ నిజంగా కదా మరి దానియేలుని బట్టి నువ్వు ఎంతో మాట అంటాడు. మరి ఒక మాట అక్కడ 21 రోజు ఉపవాసం ఉన్నప్పుడు, అయ్యా నువ్వు మొదలు పెట్టిన రోజున నేను నీకు జవాబు ఇచ్చేసాను, మరి నువ్వు లేకు బలం తెచ్చుకున్నప్పుడు మరి ఎందుకు దేవుని విషయంలో బహుప్రియుడిగా ఉన్నాడంట దానియేలు. నువ్వు నేను బహుప్రియులుగా ఉంటున్నావా దేవుని విషయంలో? దేవుని పని విషయంలో అశ్రద్ధగా చేయడంలో ముందుంటాం, దేవుని పని ఆలస్యం చేయడంలో ముందుంటాం. మరి దానియేలు మట్టికి ఏ విషయంలో అశ్రద్ధ చేయలేదమ్మా. మరి దేవుని యథాప్రకారం తన సన్నిధానానికి వెళ్ళి మరి దేవునికి ధూపం వేసే అనుభవంలో ఉన్నాడు కాబట్టి, మరి దేవుని విషయంలో బహుప్రియుడిగా ఉన్నాడు కాబట్టి మరి ఆయన ఉపవాసం ఉండి ప్రార్థన చేయగలిగిన దేవుడు ఆ మొదటి దినాన్ని కార్యం జరిగించాడు. కాబట్టి మరి నువ్వే విషయాలు అశ్రద్ధగా ఉంటున్నావు? మరి దేవుని పనుల విషయంలో శ్రద్ధగా ఉంటున్నావా?
ఎవరైతే శ్రద్ధగా కలిగి మరి దేవుని కార్యాలు మరి సత్క్రియలు శ్రద్ధగా చేస్తారో వారే దీవించబడతారమ్మా. మనం అలాగుండే వారు ఉండాలి. మరి నీతి కోసం నిలబడిన వారు తప్పక వారు నిలబడ్డారు. మొర్దెకై కాడి నుంచి మరి యోసేపు నుంచి కానీ దానియేలు గురించి కానీ ఎవరైనా వారి నీతిని చెరుపుకోవాలా. మరి దేవుని విషయంలో నిలబడిపోయారు. మన దేవుడు తప్ప మేము ఎవరిని పూజించం. మరి మొర్దెకై విషయంలో కూడా ఒక మాట ఉంటుంది కదా, మరి దేవుడు తప్ప ఎవరికి నమస్కారం చేయరు. మరి దేవునికే ధూపం వేసేవాడుగా ఉన్నాడు కాబట్టి మరి తర్వాత హామాను తర్వాత ఆయన ఏం చేశాడమ్మా? సింహాసనం కూర్చొని ఉన్నాడు. కాబట్టి ఎవరైతే నీతి కోసం నిలబడతారో, దేవుని విషయంలో శ్రద్ధగా చేస్తారో వారే దేవుడు ఘనతగా నిలబెడతాడు. కాబట్టి మరి మన పితరులు అలా చేసి గొప్ప సాక్ష్యాలు పొందుకున్నారు. కాబట్టి మరి సంఘ విషయంలో సత్క్రియ చేయడానికి ముందు ఉండండి, శ్రద్ధ కలిగి ఉండండి అమ్మ. మరి ఏ విషయంలో శ్రద్ధ లేకపోయినా పర్లేదు, కానీ దేవుడి పని విషయంలో అశ్రద్ధగా చేసేవారు, చూద్దాములే, వెళ్దాములే, చివర్లో అయినా వెళ్దాము, ఆశీర్వాదం పొందుకుందామంటే దేవుడు అలాగే చూస్తాడమ్మా. నువ్వు చివర్లో వస్తే చివర్లోనే ఉంటది. కాబట్టి మరి దేవుడు ప్రేమామయుడు, ఎలాగైనా నేను ఎన్ని చేసినా క్షమించేస్తాడని ఎన్నిసార్లు నువ్వు అశ్రద్ధ చేస్తే మరి దానికి తప్పక లెక్క ఉంటుంది. బైబిల్లో ఒక మాట ఉంటుంది, నువ్వు చేసిన ప్రతి పాపానికి ప్రతి పనికంటే శిక్ష ఉంటుంది. కానీ మన దేవుని కృప మనల్ని విడిచిపోదు. అంతే తప్ప దేవుడు మనల్ని విడిచిపోడని ఇష్టానుసారంగా దేవుని అశ్రద్ధగా చేస్తే నువ్వు ఏ మాత్రం అభివృద్ధి చెందవమ్మా. అలా ఉండకుండా మరి దేవుని కార్యాల విషయాల్లో మరి యెహోవా కార్యాల విషయాలు అశ్రద్ధగా చేయకుండా శ్రద్ధగా మనం దేవుని పని చేస్తే తప్పక మనం మన సత్క్రియ దేవుని ఎదుట వెలుగు ఉంటది. ఒక మాట ఉంటది కదా, మత్తయి సువార్తలు చదవద్దు కానీ మన సత్క్రియలు మనుషులు ఎదుట చేస్తేనంట దేవుడు మహిమపరచబడతాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 16 వచనంలో ఉంటది. మరి ఎవరైతే మరి దొర్కాలాగా సత్క్రియ సంఘం విషయంలో శ్రద్ధగా మనం చేస్తే మరి ఎవరైనా అవసరాలను బట్టి సమయోచితమైన మరి సహాయం చేసేవారుగా శ్రద్ధగా ఉండండి. దేవుడి పని విషయంలో శ్రద్ధగా ఉంటేనమ్మా మనం దీవించబడతాం. కాబట్టి ఆ రీతిగానే మరి అనాదిలో పెద్దయ్య గారు అమ్మగారు వాళ్ళు పునాది వేయబట్టే మరి ఈ రీతిగా మేమమ్మ వారు దేవుని పని విషయంలో శ్రద్ధ కలిగి ఉన్నారు కాబట్టి ఈ పునాది మీద దేవుని సన్నిధిలో మేము ఈ రీతిగా నిలబడగలిగాము. కాబట్టి అలాగే మీరందరూ కూడా దేవుని విషయంలో అశ్రద్ధ చేయబాకండి. దావీదు అంట ఒక మాట గుర్తు చేసుకుంటున్నాడంట. కీర్తనల గ్రంథం తీయనమ్మా, 77వ కీర్తన 6వ వచనం చదవండి.
నేను పాడిన పాట రాత్రి యందు జ్ఞాపకము చేసుకొందును, హృదయమున ధ్యానించుకొందును. దేవా, నా ఆత్మ నీ తీర్పు మార్గము శ్రద్ధగా వెదికెను.
చాలమ్మా. ఇక్కడ దేవా నా ఆత్మ నీ తీర్పు మార్గము శ్రద్ధగా వెదుకుచున్నది. చాలా మంది ఎలా ఉంటారంటే ఆయన మార్గాలు వెతికేవారుగా ఉండరు. చాలా మంది అలా దావీదైతే ప్రతి విషయంలో దేవుని వెతికేవాడుగా ఉన్నాడంట. మరి ఏం చేస్తాడంట, రాత్రి కాలంలో నేను పాడిన పాట రాత్రి అందు జ్ఞాపకం చేసుకొందును, అదేవిధంగా హృదయమందు ధ్యానించుకొందును. దేవ నా ఆత్మ నీ తీర్పు మార్గములు శ్రద్ధగా వెతుకుతున్నాడు. మరి రాత్రి కాలంలో దేవుని ధ్యానించేవారుగా, మరి కుటుంబ ఆరాధన చేసుకునేవారుగా, మరి నీతిమంతుల గుడార రక్షణ సునాదనే వినబడాలి. చాలా మంది గృహాలు ఏం వినబడదమ్మా? రక్షణ సునాదం వినబడదు. మనం అలా ఉండకుండా మరి దావీదు భక్తుల కీర్తనలు పాడేవారుగా, హృదయంలో ధ్యానించుకునేవారుగా, ముఖ్యంగా మన ఆత్మ ఆయన తీర్పును గురించి, ఆయన తీర్పు మార్గాల గురించి శ్రద్ధగా వెతికేవారుగా, అంటే దేవుని మార్గాలు శ్రద్ధగా వెతికేవారుగా. మరి ఏ పని చేయాలయ్యా, ఎలా చేస్తే నువ్వు ప్రార్థన ఆలకిస్తావు, నేను ఎలాగా నేను సన్నిధిలో ఎదగాలి, దేవుని సన్నిధిలో ఒక్కోసారి మనం అడుగుతూ ఉండాలయ్యా, మరి నేను ఎలాగా దేవుని ఆత్మీయంగా నీ ఆత్మీయులో నేను ఇంకా ఎలా ఎదగాలి, ఎలా అడగాలి అని నాకు నేర్పించని దేవుని సన్నిధిలో మనం అడగాలి తప్ప ఎక్కడున్న వారు అక్కడే ఉండకుండా దేవుని పని అంటే అశ్రద్ధ చేసేవారుగా ఉంటే శాపగ్రస్తులు ఉంటారు. కాబట్టి అలా ఉండకుండా అమ్మా మరి సునేమన్రాలు ఎలా గనురాలైన ఆ బిడ్డ మరి సేవకుడు విషయంలో ఎంత శ్రద్ధాభక్తులు చూపించిందో, మరి దావీదు కూడా ఆ విషయంలో దేవుని పాటల విషయంలో కానీ దేవుని ధ్యానించే విషయంలో మరి అశ్రద్ధ చేయలే. మరి యిర్మీయా భక్తుడు అంటున్నాడు కదా, ఎవరైతే శాపగ్రస్తు దేవుని కార్యాలు యెహోవా కార్యాలు ఎవరైతే అశ్రద్ధగా చేస్తారో వారందరూ శాపగ్రస్తులుగా ఉంటారు. కాబట్టి ఎవరైతే తన ప్రవర్తన కాపాడుకుంటారో వారు దీవించబడతారని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి అమ్మ దేవుని మాటలు వినేవారుగా మరి సామెతల మరి దినవృత్తాంతాల గ్రంథం ప్రకారం దేవుడు ఓ ధూపం వేసే భాగ్యాన్ని మనకి ఇచ్చాడు. ఈ నిత్యము దేవునికి ప్రార్థించే అనుభవం మనకి ఇచ్చాడు కాబట్టి స్వకీయ సంపాదులుగా మనల్ని ఆయన ఏర్పరచుకున్నాడు. కాబట్టి మరి ఆయన స్నేహితులుగా ఒక మాట చాలా నాకు పోయిన వారం నచ్చిన మాట అంటే ఆయన స్నేహబంధం చేత మనల్ని అందరిని అంటే ఆకర్షించుకున్నాడంట. మరి ఆయన ఆకర్షించుకోకపోతే, మరి తండ్రి ఆకర్షించుకోకపోతే ఇక్కడ మనం రాలేము. ఈ లోకంలో తీసివేయబడవచ్చు, ఈ లోకంలో మనందరినీ వెలివేయచ్చు, అయినా సరే మరి తండ్రి చేత మరి అంటున్నాడు కదా, తండ్రి చిత్తంలో ఎవరు లేకపోతే ఎవరు ఆయన రాజ్యంలో ప్రవేశించరు. అయితే మరి తండ్రి చేత మన అందరూ ఆకర్షింపబడ్డాం కాబట్టి నమ్మ ఈ మందిరంలో కూర్చున్నాం. ఈ లోకంలో మనం తీసివేయబడవచ్చు, వెలివేయబడవచ్చు, అయినా సరే మరి దేవుని చేత ఆకర్షింపబడి ఆయన సన్నిధిలో కూర్చున్నప్పుడు మరి దేవుని కార్యాలు అశ్రద్ధగా చేయబాకండి. శ్రద్ధగా చేస్తే మనం దీవించబడతాం. దావీదులాగా మరి రాత్రి కాలంలో కూడా మనం పడుకునే ముందు కూడా ఆయన మన ఆత్మలతో ఆయన మార్గాలు శ్రద్ధగా ఎతికేవారుగా, అయ్యా నేను ఈ పని చేశానా లేదా, నేను నీకు పాట పాడానా లేదా, నేను స్తుతించానా లేదా, మరి నీతిమంతులు కూడా రక్షణ సునాదం వినిపించానా లేదా, నేను నిత్యము మన ఆయన మార్గాలు పరిశీలన చేసుకునేవారుగా, శ్రద్ధగా చేసేవారుగా. మరి ద్వారక ఏ రీతిగా మరి ఆ సంఘం విషయంలో శ్రద్ధ కలిగి సత్క్రియ చేసిందో అలాగే మన సంఘంలో కూడా మరి అన్ని విషయాలు సంఘం విషయంలో సత్క్రియ చేసి దేవుని యందు మహిమ పొందుకునే వారంగా, దీవెనలు పొందుకునే వారంగా ఉందమ్మా. మరి దేవుడి చిన్న వాక్యాన్ని దీవించిన కాక. ప్రార్థన చేసుకుందాం తల్లి.
దయగలిగిన నాయన, కృపా కనికరము కలిగిన తండ్రి, సర్వాధికారి, మీకు వేలాది వందనాలు ప్రభా. అయా నాయన, ఇప్పుడు వరకు కొన్ని మాటలు చెప్పి ఉన్నాను ప్రభా. అయా, ప్రతి హృదయాలు ఫలింపచేయండి. ఎవరైతే నీ కార్యాలు, యెహోవా కార్యాలు అశ్రద్ధగా చేస్తారో వారు శాపగ్రస్తులు అంటున్నావు అయ్యా. నీ పని అయితే ఎవరైతే శ్రద్ధగా చేస్తారో వారు ప్రాణాన్ని కాపాడుకుంటారు అంటున్నావు కదయ్యా. అయా, దోపు వేసే భాగ్యాన్ని అది ఆ విషయంలో అశ్రద్ధగా ఉండొద్దు అంటున్నావు తండ్రి. అయా, నీ స్వకీయ సంపాదలుగా మమ్మల్ని ఉంచుకున్నావు ప్రభా. నీ బిడ్డలుగా ఏర్పరచుకున్నావు. నీ ఆజ్ఞలు నాయన, నీ మాటలు శ్రద్ధగా వినమంటున్నావు అయ్యా. అటు కృపను మాకు దయచేసి నాయన, అయా సంఘం విషయంలో నాయన, అయా మంచి కార్యాలు చేయడానికి, సత్క్రియలు చేయడానికి శ్రద్ధగా మాకు నేర్పించమని అడుగుచున్నాను. సునేమన్రాలు ఏ రీతిగా ప్రభా అయా నాన్న సేవకుడు పట్ల శ్రద్ధాభక్తులు చూపించిందో, అయా దానియేలు అయితే ప్రభా అయా నీకు దోపు వేయడంలో మర్చిపోలేదు ప్రభా. తన ప్రవర్తన కాపాడుకున్నాడు కాబట్టి, బహుప్రియుడిగా ఉన్నాడు కాబట్టి ఆ బిడ్డ ప్రార్థన ఆలకించు. మేము కూడా నీకు బహుప్రియులుగా ఉండలేకపోతున్నామేమో, క్షమించండి అయా నాయన. నీకు నాయన నీ పని విషయంలో శ్రద్ధ కలిగి ఉంటే మా కార్యాలు జరిగిస్తానంటున్నావు. అటు అనుభవం మమ్మల్ని అందరినీ, మా సంఘాన్ని నడిపించమని, అయా నీ కృప పొందుకునే అనుభవం మమ్మల్ని అందరినీ నడిపించి సహాయం చేయమని, కూడి వచ్చిన బిడ్డలను ఆయత్తపరచమని, మా సంఘ క్షేమము దయచేయమని, ఆర్థికంగా ఆరోగ్యంగా ప్రతి బిడ్డను బలపరచమని. మరి మా బిడ్డలయ్యా నూతన కాలేజీలకి, నూతన తరగతులకి వెళుతున్నారయ్యా. వారిని జ్ఞానముతో నింపండి నాయన. బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు నీ దగ్గరే గుప్తమై ఉన్నాయని అయా నీ దగ్గర నువ్వు అడిగితే ప్రభ జ్ఞానం ఇచ్చేవాడు అని బిడ్డలకు నేర్పించండి అయ్యా. మా బిడ్డలకు జ్ఞానముతో నింపండి. పోటీ ప్రపంచంలో తలగా నిలబెట్టమని, ఆయత్తపరచమని, సంఘ క్షేమము దయచేయమని, ఇంకా ఆరాధన జరుగుతున్న ఆరాధన క్రమలన్నింటిలో నీ ఆత్మ చేత ప్రతి నాని సేవకుని బలపరుచుకోమని, ఈ దీనరాలు ప్రార్థన, కొద్ది ప్రార్థన అయ్యా నీ పరమందు చేసిన ప్రతిఫలము దయచేయమని నజరేయుడైన యేసయ్యా నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని పేరిట అందరికి వందనాలమ్మా.